అమరావతి పనుల పునఃప్రారంభోత్సవం ఊహించనంత సందడిగా హుషారుగా సాగిపోయింది. ఉగ్రవాదులపై యుద్ధానికి సిద్ధమవుతున్న మోదీ ఆ గంభీరాన్నే చూపించలేదు. వ్యూహాత్మకంగా అందరినీ అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ప్రసంగించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా పిలిచి చాక్లెట్ ఇవ్వటం హైలైట్ అయింది. pawan kalyan శక్తివంతుడని అభినందించారు. తర్వాత ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ సమయంలో pawan kalyan చంద్రబాబులతో కలిసి మనమే చేయాలి అని పిలుపునివ్వటం ఆసక్తికరంగా మారింది.
గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, pawan kalyan మధ్య ఓ ప్రత్యేకమైన బాండింగ్ ఉంది. అది మరొకసారి కనిపించింది. pawan kalyan సభావేదికపై ప్రసంగించారు. ప్రధాని మోదీకి అర్థమయ్యేలా కొన్ని వ్యాఖ్యల్ని ఇంగ్లీష్, హిందీలోనూ ప్రసంగించారు. పహల్గం విషయంలో ప్రధాని మోదీకి అందరం అండగా ఉంటామని చెప్పారు. స్పీచ్ అయిపోయిన తర్వాత pawan kalyan తన సీట్లో కూర్చునే సమయంలో మోదీ పిలిచారు. దగ్గరకొచ్చిన పవన్కి తన చేతిలో ఉన్న చిన్న గిఫ్ట్ని ఇచ్చారు. మోదీ ఇచ్చిన గిఫ్ట్ని పవన్ తీసుకొని పెద్దగా నవ్వి నమస్కారం పెట్టారు. అది చాక్లెట్ అని తెలుస్తోంది. మోదీ ఇస్తున్న గిఫ్ట్ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా.
పవన్ కళ్యాణ్తో ప్రధాని మోదీ సరదాగా ఉంటారు. గతంలో ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో pawan kalyan దీక్షా వస్త్రాల్లో ఉన్నారు. అప్పుడు హిమాలయాలకి కానీ వెళ్ళిపోతున్నావా పవన్ అని ప్రశ్నించారు. సీరియస్గా అడిగేసరికి పవన్కి అర్థం కాలేదు. కానీ అర్థమయ్యేసరికి బిగ్గరగా నవ్వుకున్నారు. మోదీ తర్వాత తన ప్రసంగంలోనూ పవన్ కళ్యాణ్ని పలుమార్లు ప్రస్తావించారు. ఎన్టీఆర్ వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్నారని, ఆయన కలల్ని మనం నిజం చేయాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకి ప్రధాని మోదీ సూచించారు. అమరావతిని ఓ శక్తిగా అభివర్ణించటమే కాదు, అది వికసిత భారత్కి పునాది వంటిదని ప్రకటించారు. అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు.
एनटीआर गारू ने विकसित आंध्र प्रदेश का सपना देखा था। हमें मिलकर अमरावती को, आंध्र प्रदेश को विकसित भारत का ग्रोथ इंजन बनाना है। हमें एनटीआर गारू का सपना पूरा करना है। चंद्रबाबू गारू, ब्रदर pawan kalyan, ఇది మనము చెయ్యాలి, ఇది మనమే చెయ్యాలి। आज जब मैं इस अमरावती की पुण्य भूमि पर खड़ा हूं तो मुझे केवल एक शहर नहीं दिख रहा, मुझे एक सपना सच होते दिख रहा है। एक नया अमरावती, एक नया आंध्रा, अमरावती वो धरती है जहां परंपरा और प्रगति दोनों साथ चलते हैं, जहां बौद्ध विरासत की शांति भी है और विकसित भारत के निर्माण की ऊर्जा भी है। आज यहां करीब साठ हजार करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट सिर्फ कंक्रीट का निर्माण नहीं है, ये आंध्र प्रदेश की आकांक्षाओं की, विकसित भारत की उम्मीदों की मजबूत नींव भी है।
అనూహ్యంగా ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకురావటం ద్వారా మోదీ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎన్టీఆర్ కళ్ళని నిజం చేయాల్సి ఉందన్నారు. అదే సమయంలో చంద్రబాబుని పొగిడే విషయంలో మొహమాటాలు పెట్టుకోలేదు. సాంకేతికతలని మోదీ చాలా త్వరగా అడాప్ట్ చేసుకుంటారని చంద్రబాబు తన స్పీచ్లో చెప్పారు.
Today we are starting Quantum Valley in Amaravati. We are focusing A I. Always you are guiding me. A I is game changer. With this we are moving forward. Sir, I am confident your name and also Amaravati will be remembered forever with this nation. I am very confident about it, sir. I need your blessings, sir.
అయితే ఈ విషయంలో తనకంటే చంద్రబాబే ముందుంటారని మోదీ నిర్మోహమాటంగా చెప్పారు. తాను గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు అభివృద్ధి విధానాల్ని అధికారులతో స్టడీ చేయించానన్నారు. అతి పెద్ద ప్రాజెక్టులు చేపట్టాలంటే దేశంలో చంద్రబాబు మాత్రమే సాధ్యమవుతుందన్నారు.
अभी हमारे चंद्रबाबू जी टेक्नोलॉजी को लेकर के मेरी भारी तारीफ कर रहे थे, लेकिन मैं आज एक रहस्य बता देता हूं। जब मैं गुजरात में नया नया मुख्यमंत्री बना तो मैं बाबू हैदराबाद में बैठ करके किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं उसका बड़ा बारीकी से अध्ययन करता था और मैं उसमें से बहुत कुछ सीखता था और उसे आज मुझे लागू करने का अवसर मिला है, मैं लागू कर रहा हूं। और मैं अपने अनुभव से कहता हूं, फ्यूचर टेक्नोलॉजी हो, बहुत बड़े स्केल पर काम करना हो और जल्दी से इसे जमीन पर उतारना हो तो वो काम चंद्रबाबू उत्तम से उत्तम तरीके से कर सकते हैं।
మూడేళ్లలో అమరావతిని పూర్తి చేసి జీడీపీని పెంచుతారని మోదీ నమ్మకాన్ని వ్యక్తం చేశారు. pawan kalyan పేరుని పలుమార్లు ప్రస్తావించారు. ఏపీ అభివృద్ధికి తాము చేస్తున్న సహకారాన్ని కూడా వివరించారు. ఏపీ యువత కలలు సాకారమయ్యే రాజధానిగా అమరావతి ఎదుగుతుందని, IT, AI సహా అన్ని రంగాలకి అమరావతి గమ్యస్థానంగా మారుతుందని హామీ ఇచ్చారు.
अमरावती एक ऐसा शहर होगा जहां आंध्र प्रदेश के हर नौजवान के सपने साकार होंगे। Information technology, artificial intelligence, green energy, clean industry, शिक्षा और स्वास्थ्य, आने वाले कुछ सालों में इन सारे सेक्टर्स में अमरावती एक लीडिंग सिटी बनकर खड़ा होगा। इन सारे सेक्टर्स के लिए जो भी इंफ्रास्ट्रक्चर जरूरी होगा, केंद्र सरकार उसे रिकॉर्ड स्पीड से पूरा करने में राज्य सरकार की पूरी मदद कर रही है।
హరిత శక్తి, స్వచ్ఛ పరిశ్రమలు, విద్య, వైద్య కేంద్రంగా అమరావతి మౌలిక వసతుల కల్పనకి కేంద్రం సహకారం అందిస్తుందని భరోసా ఇచ్చారు. ప్రధాని మోదీ ఇలా అన్ని అంశాలని స్పృశిస్తూ అందరినీ ఆకట్టుకునేలా ప్రసంగించారు.
साथियों, दो हज़ार पंद्रह में मुझे प्रजा राजधानी का शिलान्यास करने का अवसर मिला था। बीते सालों में केंद्र सरकार ने हर प्रकार से अमरावती के लिए मदद दी है। यहां बेसिक इंफ्रास्ट्रक्चर के निर्माण के लिए सभी कदम उठाए गए हैं। अब चंद्रबाबू गारू के नेतृत्व में राज्य सरकार बनने के बाद सारे ग्रह जो लगे थे अब हट गए हैं। यहां विकास कार्यों में तेजी आ गई है।
అమరావతికి ప్రాధాన్యమిచ్చారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లని పొగిడారు. ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొచ్చారు. అభివృద్ధి పనులు, సంక్షేమం గురించి కూడా చెప్పారు. ఇతరులంతా పహల్గాం దాడి విషయంలో మోదీ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మద్దతిస్తామని ప్రకటించారు. అయితే అలాంటి విషయాలని ప్రధాని ప్రస్తావించడం మంచిది కాబట్టి దానిపై మాట్లాడలేదు.
ప్రత్యేకించి ఈ రోజున మనం ప్రధానమంత్రి గారిని చాలా లోతుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున కశ్మీర్లో దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. అలాంటి క్లిష్ట సమయంలో రాష్ట్రం, దేశం మొత్తం యుద్ధం వైపు వెళ్తున్న సమయంలో, అలాంటి కీలక సమయంలో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి లోపలంత బరువు, గుండెల్లో బరువు పెట్టుకొని వేదన ఉండి కూడా అమరావతి రైతులు చేసిన త్యాగాలను మర్చిపోకూడదని చెప్పి ఇంత ఇబ్బందుల్లో కూడా ఆయనకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక్కసారి మనందరం ప్రధానమంత్రి గారికి గౌరవ సూచకంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేయాలి. The Pahalgam terrorist attack has been one of the darkest days for the entire country. Even the blood was spilled in Kashmir. The blood spilled in Kashmir, it created tremors in the entire nation. And I have, we had seen it personally, witnessed personally, the pain of the victims. For the Honorable P M Modi ji, he is leading the country through these tough times, and he assured all the citizens with stern action against the perpetrators of terrorism. I know this is very sensitive time, and Modi ji is carrying the nation's burden. Amidst this tremendous difficult moment, Modi ji still gave time and came today to Amaravati. This shows his deep commitment to Andhra Pradesh, the, to the people of Andhra Pradesh, and we are deeply grateful to you, sir. May Lord Bhavani, మన కనకదుర్గమ్మ ఆశీస్సులతోటి వారికి బలాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి, మనందరం ప్రార్థిద్దాం. May Lord Bhavani Mata give immense strength to our Honorable Prime Minister Modi ji to lead our nation and bless Bharat, Andhra Pradesh and Amaravati. Jai Bhavani, Jai Bharat and Jai Hind.
మరొకసారి మోదీ పర్యటన అనూహ్యంగా ఈ సభలోనే ఖరారైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో యోగా డే రోజు విశాఖలో పాల్గొనాలి అని పిలుపునిచ్చారు.
ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు ఉంటాడు. దేశాన్ని ముందుకు నడిపించాలి, ఎంత తొందరగా నడిపిస్తే అంత మంచి జరుగుతుందని కోరుకునే వ్యక్తి. వారి ఆశీస్సులతో ముందుకు పోతాం. తొందరలోనే మళ్ళీ ఒకసారి రమ్మని వారిని కోరుకుంటున్నా. వస్తాను కూడా హామీ ఇచ్చారు. జూన్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో tenth yoga day, ten years yoga day జరుపుకుంటున్నాం. అది గ్రాండ్గా చేసి ప్రపంచానికే యోగా మనం ఇచ్చే పరిస్థితి వస్తుంది. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ఇచ్చే కానుక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తర్వాత మోదీ తన ప్రసంగంలో దీనికి సమాధానమిచ్చారు. ఆహ్వానించినందుకు సంతోషమని, తాను ఖచ్చితంగా యోగా డేలో పాల్గొనేందుకు విశాఖ వస్తానని ప్రకటించారు. అంటే మోదీ పర్యటన జూన్ ఇరవై ఒకటిన ఖరారైందన్నమాట.
अभी हमने चंद्रबाबू जी को सुना, उन्होंने इक्कीस जून अंतर्राष्ट्रीय योगा दिवस की चर्चा की। मैं चंद्रबाबू का, आंध्र की सरकार का और आंध्र के लोगों का आभारी हूं कि आपने अंतर्राष्ट्रीय योग दिवस के लिए देश का प्रमुख कार्यक्रम आंध्र में करने के लिए निमंत्रण दिया। मैं इसके लिए आपका आभार व्यक्त करता हूं। और जैसा आपने कहा है, मैं स्वयं भी इक्कीस जून को आंध्र के लोगों के साथ योग करूंगा और दुनिया का एक कार्यक्रम यहां पर होगा। इस कार्यक्रम का महत्व इसलिए भी है कि अंतर्राष्ट्रीय योग दिवस का दस साल की यात्रा का ये दसवीं साल का महत्वपूर्ण पड़ाव है। पूरे विश्व में योग के प्रति एक आकर्षण है। इस बार पूरी दुनिया इक्कीस जून को आंध्र की तरफ देखेगी और मैं चाहूंगा कि आने वाले पचास दिन पूरे आंध्र में योग को लेकर के एक जबरदस्त वातावरण बने, स्पर्धाएं हो और वर्ल्ड रिकॉर्ड करने का काम आंध्र प्रदेश करके पूरी दुनिया को चकित कर दे। और मैं मानता हूं चंद्रबाबू जी के नेतृत्व में ये होके रहेगा।
అమరావతిలో ప్రధాని మోదీ సభకు భారీ భద్రతా ఏర్పాట్లే చేశారు. అయితే సభకి దూరంగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో అగ్ని ప్రమాదం జరిగింది. అమరావతి నిర్మాణం కోసం తీసుకొచ్చిన పైపులకి దుండగులు నిప్పు పెట్టారు. ఎండలకి కాలిపోయేందుకు అవేమీ మండే గుణం ఉన్న పైపులు కాదని అధికారులు చెబుతున్నారు. గడ్డి పరకలైతే ఎండకు కాలిపోతాయేమో కానీ పైపులు ఎలా కాలుతాయి అన్న ప్రశ్న వస్తోంది. అది కూడా సభ జరుగుతున్న సమయంలో పెద్ద ఎత్తున పగులొచ్చేలా కాల్చారని, ఇందులో ఖచ్చితంగా కుట్ర కోణం ఉందని అనుమానిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.